యుద్ధాలు అయితే ఏవైతే జరిగినాయో, పడవ రెండు ఫ్రిగేట్లతో కూడిన భారత నౌకాదళ బృందం కరాచీ తీరంలోని నౌకలపై దాడి చేసింది. ఈ చర్యతో పాక్ నౌకాదళం మరింత బలహాన బలహీనపడింది. కరాచీ రేవు ఆర్థిక కార్యకలాపాలు మొత్తం కూడా స్తంభించిపోయినాయి ఆపరేషన్ పైథాన్ తోటి. సో పన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అయిపోయింది. ఇక తర్వాత రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆపరేషన్ పరాక్రమ్ అనే ఒక దీన్ని తీసుకుంది. ఆపరేషన్ పరాక్రమ్ ఏంది? రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడున భారత పార్లమెంట్పై లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ దాడిలో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతీకారంగా భారత ఆర్మీ ఆపరేషన్ పరాక్రమను చేపట్టింది. సో మన పార్లమెంట్ మీద దాడి జరిగిందట. ఎప్పుడు? పంతొమ్మిది వందల రెండు వేల ఒకటిలో. సో రెండు వేల ఒకటి రెండు వేల రెండు మధ్యలో రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడున భారత పార్లమెంట్ మీద దాడి జరిగింది. సో ఈ దాడిలో పన్నెండు మంది కూడా చచ్చిపోయారట. దీనికి ప్రతీకారంగా భారత ఆర్మీ ఆమె ఆపరేషన్ పరా పరాక్రమను చేపట్టింది. నియంత్రణ రేఖ వెంబడి దాదాపు ఐదు లక్షల మంది సైనికులను మోహరించింది. పాకిస్తాన్ కూడా మూడు లక్షల మంది సైనికులను సమీకరించి స్పందించింది. ఈ క్రమంలో సరిహద్దులో ఒక్కసారిగా యుద్ధ వాతావరణం నెలకొంది. పాక్ దళాలపై భారత దళాలు కాల్పులతో విరుచుకుపడ్డాయి. దీంతో పాక్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. అప్పటి పాక్ అధ్యక్షుడు పర్వేజ్ ముషారఫ్ ఉగ్రవాదంపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఉద్రిక్తతలు తగ్గాయి. అర్థమైందా? మన భారత పార్లమెంట్ మీద దాడి జరిగిన తర్వాత మనలో ఆపరేషన్ పరాక్రమాన్ని మొదలుపెట్టిరు. మనలో మూడు లక్షల మందిని ఐదు లక్షల మందినా సో మనలో ఒక మూడు లక్షల మందిని సైనికులు సమీకరించి, ఓకే మనలో ఒక ఐదు లక్షల మందిని పెడితే పాకిస్తాన్లో మూడు లక్షల మందిని పెట్టింది. దాడి జరిగిన తర్వాత ఇక దెబ్బకు ది దిగొచ్చి మేము ఇక ఈ ఉగ్రవాదుల మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తప్పు అయిపోయింది మహాప్రభు అంటే మనలో శాంతించారు. ఇక సర్జికల్ స్ట్రైక్స్ రెండు వేల పదహారు two thousand sixteen surgical strike అయితే మనం అందరం చూసినాం ఇక. సో రెండు వేల అంటే నేను మరి రెండు వేల ఒకటి రెండు చూసిన కూడా ఉన్నారు కానీ సో సర్జికల్ స్ట్రైక్ అయితే అందరూ తెలుసు. జమ్మూ కాశ్మీర్లోని ఉరి ప్రాంతంలో ఉగ్రవాదులు భారత సైనికులపై చేసిన దాడిలో పంతొమ్మిది మంది జవాన్లు వీరమరణం పొందారు. దీనికి ప్రతీకారం మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్ జరిపింది. రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన భారత సైన్యం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలపై రాత్రి సమయంలో సర్జికల్ దాడులు చేశాయి. పలు ఉగ్ర శిబిరాలను నాశనం చేసి అనేక ఉగ్రవాదులను కూడా హతమార్చాయి. సో ఇదైతే సర్జికల్ స్ట్రైక్ అయితే మొత్తం నా భూతో నా భవిష్యత్. పోవాలి, దనదన దిగాలి, దడేలు దడేలు మనం మళ్ళీ వేసేయాలి, మళ్ళీ ఎక్కువ చేసేయాలి. ఇగో ఇట్లా సర్జికల్ స్ట్రైక్ టూ థౌజండ్ సిక్స్టీన్లో జరిగింది. ఇక బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ టూ థౌజండ్ నైన్టీన్లో. సో టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఏం జరిగింది? రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో సిఆర్పిఎఫ్ బృందంపై జరిగిన ఆత్మాహుతి దాడిలో నలభై మంది భారత జవాన్లు మరణించారు. ఇది